సార్ నమస్కారం సార్.
నమస్తే
సార్, ట్రంప్ ప్రపంచానికి ఒక తలనొప్పిలాగా తయారయ్యాడు సార్. ఆయన గ్రీన్లాండ్ విషయంలో యూరప్ మొదట సపోర్ట్ చేసినట్టు అనిపించింది, కానీ ఇప్పుడు అతనికి వ్యతిరేకంగా యుద్ధాన్ని కూడా ప్రకటించినట్టు తెలుస్తుంది. దీనివల్ల పరిణామాలు ఎలా, అసలు ఎలా అంటే యుద్ధం, ప్రపంచ యుద్ధానికి రావడానికి అవకాశం ఉందా? ఈ అసలు ఈ ఎలా ముందుకు వెళ్ళిపోతుంది అంటారు ఈ పరిణామాలన్నీ?
యాక్చువల్గా ఇప్పుడు ప్రపంచం నాశనం కావడానికి ప్రపంచ యుద్ధాలు అవసరం లేదండి. ఎకనామిక్గానే దేశాల్ని నాశనం చేయొచ్చు. ట్రంప్ చేస్తున్న పని అదే. నిజానికి యుద్ధాలు అనే కంటే కూడా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేయడం, అంటే ఒక ఆర్డర్ బేస్డ్, ఇది రూల్స్ బేస్డ్ ఆర్డర్ అంటారు.
అవునండి.
రూల్స్ బేస్డ్ ఆర్డర్, అది ఆ రూల్స్ బేస్డ్ ఆర్డర్ని తెచ్చింది కూడా మళ్ళీ వెస్ట్రన్ ఫ్రంటే, వాళ్ళకు అనుకూలమైన రూల్స్నే తెచ్చారు. కానీ ఇప్పుడు అది కూడా పోయింది. ట్రంప్ ఏం చేస్తున్నాడంటే రియల్గా అమెరికా ఫస్ట్ అనే పాలసీని ఆయన 100% అమలు చేస్తున్నాడు. అంటే ఒక నిన్ననే బ్రిటిష్ పార్లమెంట్లో ఒక ఎంపీ చాలా తీవ్రంగా ట్రంప్ని గురించి మాట్లాడి ట్రంప్ని ఏమన్నాడంటే ఒక గ్యాంగ్స్టర్తో పోల్చాడు ట్రంప్ని. అతను ఒక గ్యాంగ్స్టర్ లాగా తనకు కావాల్సిన దాన్ని తెచ్చుకోవడం కోసం అందరినీ బెదిరిస్తూ ఉన్నాడు, భయభ్రాంతం చేస్తున్నాడు, ఒక దేశ నాయకుడిలాగా లేడు అతను అని సాక్షాత్తు బ్రిటిష్ పార్లమెంటు. బ్రిటన్ అనేది అమెరికాకు ఎప్పటి నుంచో ఫ్రెండ్, అట్లాంటిది బ్రిటిష్ పార్లమెంట్లో ఒక ఎంపీనే ఇలా మాట్లాడుతున్నాడంటే ట్రంప్ పరిస్థితి ఏముంది అనేది అర్థమవుతుంది.
అవునండి.
అంటే ట్రంప్కి ఏంటంటే ఎటువంటి ఇంటర్నేషనల్ నియమాలు కానీ, సంస్థలు కానీ, లేకపోతే ఎటువంటి కూటములు కానీ అవేవి ఆయనకు అనవసరం. అమెరికాకి ఏది కావాలో దాన్ని ఆయన ఎక్కడున్నా లాక్కోవడానికి ట్రై చేస్తున్నాడు. నిన్న దావోస్లో గంట 20 నిమిషాల పైన మాట్లాడాడు ఆయన ట్రంప్. ఆయన మాట్లాడుతున్నది ప్రధానంగా ఏంటంటే అమెరికాని ప్రతి దేశం వాడుకున్నారు, అమెరికాని యూజ్ చేసుకున్నారు, వాళ్ళు లాభపడ్డారు, అమెరికాకు నష్టం కలగజేస్తారు అనేది మేజర్గా ఆయన మాట్లాడిన ఇది అనమాట. అట్లాగే ఆయన ఎప్పుడు కానీ తన గొప్పలు చెప్పుకుంటాడు. నేను 8 యుద్ధాలను ఆపానని నిన్న చెప్పుకున్నాడు.
అవునండి.
అందులో ఇండియా పాకిస్తాన్ యుద్ధాన్ని కూడా నేనే ఆపానని మళ్ళీ ఒకసారి చెప్పాడు. సో 8 యుద్ధాలు ఆపాను కాబట్టి నాకు 8 నోబెల్ ప్రైజులు ఇవ్వాలన్నట్టుగా ఆయన మాట్లాడాడు. ఒక్కొక్క యుద్ధానికి ఒక్కొక్క నోబెల్ ప్రైజ్ ఇవ్వాలి నాకని, కానీ నోబెల్ ప్రైజ్ ఇవ్వట్లేదు ఆయనకి. సో దాంతోపాటు నిన్న అత్యంత దారుణంగా యూరోప్ను అవమానిస్తూ మాట్లాడాడు. స్టూపిడ్ ఫెలోస్ వీళ్ళు, ఒకప్పుడు యూరోప్ గొప్పగా ఉండింది, వీళ్ళు వచ్చి స్టూపిడ్ ఫెలోస్ చేసేసారు అని. అందులో ప్రధానంగా ఏంటంటే ఆయన చెప్పదలుచుకున్నది యూరోప్ పరిపాలకులు ఈ దాని ఏమంటారు ఇమిగ్రేషన్ అనేది పెద్ద ఎత్తున వలసల దీంట్లో గందరగోళంగా మారిపోయింది, రూయిన్ చేసేసారు అని ఆయన మాట్లాడుతున్నాడు. ఎందుకంటే యూరోప్కి ఆయన మధ్య ఒక వార్ సిచ్యువేషన్ అయితే వచ్చింది.
దీనికి ప్రధాన కారణం ఏంటంటే గతంలో ఆయన యూరప్ నాటో అంటారు, నార్త్ అట్లాంటిక్ ట్రెటీ ఆర్గనైజేషన్ అనేది వెరీ ఇంపార్టెంట్.
ఉమ్, ఓకే.
ఈ నార్త్ అట్లాంటిక్ ట్రెటీ ఆర్గనైజేషన్స్కి ఇచ్చే ఫండ్స్ని ట్రంప్ రాగానే కట్ చేసేసాడు.
ఉమ్,
మీరే చేసుకోండి అని, మేమెందుకు మీకు సెక్యూరిటీ ఇవ్వాలి అనేది ట్రంప్ క్వశ్చన్ మార్క్. సో దాంతో కొంత ఇబ్బంది అయింది. దాని తర్వాత ఏం చేశాడు ట్రంప్, కొన్ని దేశాలకి టారిఫ్స్ని పెంచుతానని చెప్పాడు.
ఉమ్,
యాక్చువల్గా జూలైలో యూరోపియన్ యూనియన్కి అమెరికాకి మధ్య వాణిజ్య ఒప్పందం అనేది ఓకే అయింది.
ఉమ్,
అయితే ఇప్పుడు ఏమైంది, ఈ గ్రీన్లాండ్ మీద పడ్డాడు. మొన్న వెనిజులాని ఎప్పుడైతే లాక్కోగలిగాడో, వెనిజులా ప్రెసిడెంట్ని వాళ్ళ భార్యని వాళ్ళ బెడ్రూమ్ నుంచి తెచ్చినా కూడా ఆయనకి పెద్దగా వ్యతిరేకత ఇంట బయట రాలేదు.
ఉమ్,
దాంతో అతనికి ధైర్యం వచ్చింది, మనం ఏ దేశం కావాలంటే ఆ దేశాన్ని మీద అటాక్ చేసి మన కంట్రోల్లో తెచ్చుకోవచ్చు అని.
ఉమ్,
ఎందుకంటే ఇప్పుడు అందరూ కూడా ఒక రకంగా అమెరికాకు భయపడే పరిస్థితి వచ్చేసింది ట్రంప్ వల్ల. సో ట్రంప్తో పైకి ఎన్ని మాట్లాడినా బ్యాక్ డోర్ పాలసీ అంటారు కదా, బ్యాక్ డోర్ డిప్లొమసీలో ట్రంప్ని ప్రసన్నం చేసుకోవడానికి అందరూ కూడా ట్రై చేస్తున్నారు.
ఉమ్,
నిన్న పార్లమెంట్లో, బ్రిటిష్ పార్లమెంట్లో కూడా ఆయన అదే చెప్తున్నారు, ట్రంప్కి కాస్ట్లీ గిఫ్ట్లు ఇవ్వాలి, ప్రత్యేక ఫ్లైట్లు గిఫ్ట్లుగా ఇవ్వాలి, అతన్ని పొగుడుతూ ఉండాలి, అప్పుడే అతను ప్రసన్నంగా ఉంటాడు.
ఉమ్,
అట్లా పొగిడినా కూడా ఒక్కోసారి ఫ్రెండ్ను కూడా అతను ఎప్పుడు అదేదో పిచ్చి కుక్క తన ఇతరులనే కాకుండా యజమాని మీద కూడా అప్పుడప్పుడు కరవడానికి వెళ్తుంది కదా, అలాగా ట్రంప్ శత్రువులనే కాకుండా మిత్రుల మీద కూడా బౌ బౌ అని వెళ్తున్నాడు.
ఉమ్, అవునండి. ఉమ్, ఉమ్,
అలాగే ఇప్పుడు యూరప్ దేశాల పరిస్థితి అదే. సడన్ గా అతను గ్రీన్లాండ్ మీద కన్నుపడింది. నిజానికి నేను నిన్న కూడా చెప్పాను, గ్రీన్లాండ్ లో ఆల్రెడీ అమెరికా బేసులు ఉన్నాయి.
ఉమ్,
ప్రపంచంలో 750 చోట్ల అమెరికా బేసులు ఉన్నాయి, ఇంకెవరు ఏ దేశానికి లేదు.
ఉమ్,
నెక్స్ట్ ఫ్రాన్స్కి 10 బేసులు ఉన్నాయి అంతే, మిగతా వాటికి చైనా, రష్యా వీటికి ఏమీ లేవు, ఒకటారా ఉంటాయి ఉంటే ఉన్నట్టు.
ఉమ్, ఉమ్,
అలాంటిది ట్రంప్కి 750 దేశాల్లో అమెరికాకి బేసులుండి, గ్రీన్లాండ్లో కూడా బేసులుండి, గ్రీన్లాండ్ ఒక రకంగా మిలిటరీ పరంగా ట్రంప్ కంట్రోల్లో ఉన్నట్టే, అది అమెరికా కంట్రోల్లో ఉన్నట్టే.
ఉమ్,
అయినా దాన్ని మొత్తం తన కంట్రోల్లో కావాలనేది కోరిక. దీనికి ప్రధాన కారణం అంటే రష్యా చైనాని ఆపాలని.
ఉమ్,
రష్యా డిఫెన్స్లో అతనికి కాంపిటీషన్ ఇస్తుంది అమెరికాకి, చైనా ఏమో ట్రేడ్ అండ్ ఎకనామిక్స్ డామినేట్ చేస్తుంది చైనా.
ఉమ్,
దాదాపు 150 దేశాల్లో బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ పేరుతో చైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ని ఆయా దేశాల్లో డెట్ ట్రాప్ అంటారు, డెట్ డిప్లొమసీ అంటారు, అప్పులు ఇచ్చి ఆయా దేశాలని తన కంట్రోల్లో పెట్టుకుంటుంది చైనా.
ఉమ్, ఉమ్,
సో దీంతో ఇప్పుడు ట్రంప్కి ఏమైందంటే చైనా రష్యాని కట్ చేయాలని, ఆ దేశాల ప్రజెన్స్ ఎక్కడెక్కడ ఉంటే అక్కడ ఏదో ఒక రూపంలో ఇతను
ఉమ్,
వాటిని ప్రెజర్ చేస్తున్నాడు. ఇప్పుడు ఇరాన్ని ప్రెజర్ చేస్తున్నాడు, అటు వెనిజులాని తెచ్చేసుకున్నాడు, మిడిల్ ఈస్ట్ అంతా కూడా తన గ్రిప్పులో పెట్టుకున్నాడు, ఇజ్రాయెల్ తన కంట్రోల్లో ఉంది, పాకిస్తాన్ తన కంట్రోల్లోకి వచ్చేసింది.
అవునండి. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏంటంటే గ్రీన్లాండ్స్ని తన కంట్రోల్లో పెట్టుకోవాలని తన కొనుక్కుంటాను అమ్మేయండి అంటున్నాడు.
హ్మ్.
అరే ఇదేదో మన సినిమాల్లో వెళ్ళను, ఈ బిల్డింగ్ నేను కొంటానంటే నేను అమ్మను కదంటే నువ్వు నిన్నోడు అడిగాడు నేను కొంటున్నాను నువ్వు అమ్ముతున్నావు అనేసి వెళ్ళిపోతాడే, అలాగా ఉంది ట్రంప్ది.
హుహు. అంతే. హ్మ్.
నేను కొంటున్నాను అనే పద్ధతిలో ఉన్నాడు.
అవునండి.
అక్కడ ప్రజలు వ్యతిరేకిస్తున్నారు, అదే డెన్మార్క్ దీంట్లో ఉంది, డెన్మార్క్ వ్యతిరేకిస్తుంది.
హ్మ్.
ఇప్పుడు మెల్లమెల్లగా europe అంతా కూడా, మొన్నటి వరకు europe లో అనేక దేశాలు భయంతో ఉన్నాయి ట్రంప్ పట్ల. ఎందుకంటే సెక్యూరిటీ ట్రంప్ అమెరికా ఇస్తేనే వాళ్ళకి సెక్యూరిటీ, లేదంటే రష్యా భయం ఉంది వాళ్ళకి.
అవును. హ్మ్.
రష్యా నుంచి కాపాడాలంటే అమెరికానే వాళ్ళకి పెద్ద దిక్కు.
హ్మ్.
కానీ ఇప్పుడు కాపాడే కంచె చైనా మేసినట్టుగా కాపాడేవాడే నిన్ను భోంచేస్తానంటే ఉంటే ఏం చేయాలి?
అవునండి.
అందుకని వాళ్ళు యాక్చువల్గా నిన్న దావోస్లో కలుద్దాం అనుకున్నారు ట్రంప్ని, కానీ ట్రంప్ చాలా దారుణంగా అవమానించాడు.
హ్మ్. హ్మ్.
ఆయన ఎవరు, ఫ్రెంచ్ ప్రెసిడెంట్ మాక్రోని, ఆయనైతే ఈయన మంచి కళ్ళద్దాలు పెట్టుకొని ఉన్నాడు, ఇలాగంతా ఎక్కిరించాడు. రెండోసారి ఎక్కిరించాడు, అంతకుముందు ఆయన పేరును కూడా ఎక్కిరించాడు.
హ్మ్.
సో దాంతో వాళ్ళు europe కూడా ఇప్పుడు ఒక త్రాటి మీదకి వచ్చింది, G7 దేశాలంతా కలుస్తున్నాయి.
అవును.
సో europe 2025 జూలైలో అనుకున్న ఒప్పందం ఏదైతే ఉందో దాన్ని రద్దు చేసేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది నిజానికి అమెరికాని ఛాలెంజ్ చేయడమే. అంటే అమెరికా europe వాణిజ్య ఒప్పందాన్ని europe రద్దు చేయడం అనేది ఒక రకంగా అమెరికా మీద యుద్ధం ప్రకటించినట్టే మనం భావించవచ్చు.
హ్మ్. అదే.
సో ఇది ఇప్పుడు ట్రంప్ కూడా గమ్మున్నాడు కదా, దీనికి ప్రతీకార చర్య ట్రంప్ చేస్తాడు.
హ్మ్.
ఆల్రెడీ 200% ట్యాక్సులు వేస్తానని చెప్తున్నాడు ట్రంప్ europe దేశాల మీద, ముఖ్యంగా ఫ్రాన్స్ మీద 200% వేస్తానంటున్నాడు.
అవునండి. హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి ప్రతీకారంగా europe కూడా రెండు చర్యలు చేపట్టింది.
హ్మ్.
ఒకటేమో అమెరికా నుంచి యూరప్కి వచ్చే వస్తువుల మీద, గూడ్స్ మీద వాళ్ళు ప్రతీకార టారిఫ్ అనేది వాళ్ళు వేస్తారు, రివెంజ్ దీంతో. రెండవది ఏంటంటే యూరప్లో ఉండే అమెరికన్ కంపెనీస్ని ఇబ్బంది పెట్టడం.
అవునండి.
సో ఈ రెండు తీసుకుంటున్నారు. అట్లాగే వాణిజ్య ఒప్పందమే రద్దు అయిపోయినప్పుడు ఇంకెవడిష్టం వాడిది.
అవునండి. హ్మ్.
సో వాణిజ్య ఒప్పందం లేదు, టారిఫ్స్ ఎవరి పాటికి వాళ్ళు వేసుకుంటున్నారు.
హ్మ్.
అందుకనే దీని ప్రభావం ఇప్పుడు ప్రపంచ మార్కెట్ల మీద విపరీతంగా పడుతుంది. నిన్నటి వరకు స్టాక్ మార్కెట్ కుప్పకూలిపోయింది ఇండియాలో, దాదాపు 3-4 రోజుల్లో 20 లక్షల కోట్లు ఆవిరైపోయింది.
హ్మ్. హ్మ్.
ఈ రోజు కొద్దిగా పాజిటివ్గా ఉంది స్టాక్ మార్కెట్.
ఉమ్, ఉమ్,
కానీ గోల్డ్ అండ్ సిల్వర్ దారుణంగా పడిపోయింది ఈరోజు.
అవును.
ఈరోజు చూస్తే అతి భయంకరంగా ఉంది. గోల్డ్ సిల్వర్ దాదాపు 10% 10% ఇప్పటి వరకు పడిపోయింది, ఇప్పటికి ఇంకా పడుతూనే ఉంది.
ఉమ్, ఓకే.
సో అంటే పైకి లేచి డమాలని పడిపోయింది గోల్డ్ అండ్ సిల్వర్.
ఉమ్,
సో దీని ఎఫెక్ట్ ఇండియా మీద కూడా పెద్ద ఎత్తున పడే అవకాశం ఉంది. ఇప్పుడు యూరోప్కి అమెరికాకి మధ్య ట్రేడ్ వార్ అయితే జరుగుతుంది.
ఆ,
ఇది మిలిటరీ వార్ కూడా జరగచ్చా అంటే చెప్పలేము, ఎందుకంటే ఆల్రెడీ గ్రీన్లాండ్స్ దగ్గరికి సైన్యాన్ని మోహరిస్తున్నాడు ట్రంప్.
ఉమ్,
సో గ్రీన్లాండ్ మీద కూడా సైనిక చర్యగా చేస్తే యూరోప్కి వేరే మార్గం లేదు.
ఉమ్,
ఎందుకంటే ఇదొక విచిత్రమైన పరిస్థితి. నాటో దేశాల్లో ఏ దేశాన్నైనా నాటోకు వెలుపల ఉన్న దేశం అటాక్ చేస్తే అన్ని దేశాల మీద అటాక్గానే భావిస్తాయి.
ఉమ్, అవును.
అది రూల్. అది అంటే మనం ఒక టీముగా ఉంటాం, మన టీంలో ఎవరిని కొట్టినా నన్ను కొట్టినట్టుగా నేను భావిస్తా, అది నాటోకు ఉండే కండిషను.
ఉమ్, అవును. అంతే. ఉమ్, ఉమ్,
కానీ టీంలోనే ఒకరినొకడు కొడితే ఇప్పుడు చేస్తున్నది అది, అమెరికానే డెన్మార్క్ని అటాక్ చేస్తే.
ఆ, ఉమ్, అవును.
సో ఇది అందుకని మిగతా దేశాలన్నీ కూడా యునైట్ అయ్యి యూరోప్ అంతా కూడా అమెరికా మీద ఆల్రెడీ వాణిజ్య యుద్ధాన్ని ప్రకటించాయి.
ఉమ్, ఉమ్,
ఇది ఫిజికల్ యుద్ధానికి దారితీస్తే మాత్రం ఖచ్చితంగా వరల్డ్ వార్ 3 వచ్చే అవకాశం ఉంది. అయితే ఇక్కడ విచిత్రం ఏమంటే రష్యా ఇప్పుడు అమెరికాకి సపోర్ట్ చేస్తుంది ఈ విషయంలో.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే వాళ్ళకి నాటో విచ్ఛిన్నం కావడం రష్యాకి అవసరం.
ఉమ్,
అది వాళ్ళు ఎప్పటి నుంచో కోరుకుంటుంటే వాళ్ళ కళని ఇప్పుడు ట్రంప్ నెరవేరుస్తున్నాడు.
ఉమ్,
అందుకనే రష్యా పత్రికలంతా 2 రోజుల నుంచి ట్రంప్ని హీరో హీరో అని కీర్తిస్తున్నాయి.
అది.
సో అంటే మనం ఇంటర్నేషనల్ రాజకీయాలు పరిశీలిస్తే చాలా మన గ్రామంలో రాజకీయాల కంటే డిఫరెంట్గా ఉండవు, ఇంతకంటే ఘోరంగా ఉంటాయి.
అవునండి. ఉమ్,
సో ఏదేమైనా ఇప్పుడు ట్రంప్ ఒక అల్లకల్లోలాన్ని అయితే సృష్టించాడు ప్రపంచవ్యాప్తంగా.
ఉమ్, అవును.
ఇది ఇంకా ఏ స్థాయి వరకు పెరుగుతూ పోతుందనేది చూడాలి.
ఇప్పుడు అంటే బాలాజీ గారు.